హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. నేను ఇంతకంటే ముందు ఒక బ్లౌజ్ కుట్టానండి, వీళ్ళకి చాలా బాగా కుదిరిందంట. రెండో బ్లౌజ్ కూడా నేను వీడియో షూట్ చేశాను, మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా కట్ చేశాను ఏంటనేది. ఫస్ట్ 1 మీటర్ లైనింగ్ తీసుకుని 4 ఫోల్డింగ్ చేసుకుని ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఒక లైన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి ఇలా స్ట్రేట్గా. తర్వాత వచ్చేసి ఇలా ఉల్టా తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. చూడండి నేను ఎలాగైతే కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇలా ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ని పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. 8 మీద 9 గీతలు అనమాట. అంటే 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 3.25 అయితే తీసుకోవాలి. 3.25 ఓకేనా. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా 8 మీద 9 గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ అక్కడే పట్టుకోండి, ఎందుకంటే మనకి పన్నా తక్కువ ఉందన్నమాట, బయట దాకా వెళ్ళిపోయింది మార్కింగు. సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఆర్మ్ లూజ్ స్ట్రైట్గా చూసుకుని సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ కార్నర్ దగ్గర నుంచి 8వ నెంబర్ కాబట్టి 1.75, షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నేను చూపించినట్టు ఇలా కర్వ్ తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఈ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసుకోండి. ఇలా హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా అనమాట. ఇలా క్రాస్గా ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు ఈ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఇంకో కరువు స్కేల్ తోటి మళ్ళీ కరువు అనేది తిప్పేసుకోవాలి. ఇలాగా ఇలా చక్కగా అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఈ సైడ్కి కూడా అంతే, ఈ సైడ్కి కూడా నీట్గా ఇలాగా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసుకోండి. ఈ 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఫ్రంట్ పార్ట్ అనేది లోతు తీసుకోవాలి ఇలాగా మొత్తం కూడా అయిపోయింది. ఇది మార్కింగ్ ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఈ సైడ్కి అతుకులు పడతాయి కదా, సో దీన్ని తీసి పక్కన పెట్టేశాను అనమాట. ఇలాగా క్లాత్ని కట్ చేసుకుని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి ఇలాగా.
ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ అంటే ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఇలాగా ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ తీసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ కన్నా వీటి కోసం ముప్పావు ఇంచ్ ఎక్కువ తీసుకున్నానండి. ఎందుకంటే మన ఇచ్చిన ఆది బ్లౌజ్ బాగా పాత బ్లౌజ్ అనమాట, అందుకుని. ఇప్పుడు మనం చెస్ట్ లూజు నేనైతే పాతొక్క 10 ఇంచులకైతే మార్కింగ్ వేసాను చెస్ట్ లూజ్ అనేది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా చక్కగా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఫ్రంట్ నెక్ డీప్ తెలియాలంటే అడ్డంగా స్కేల్ పెట్టాలి. చెస్ట్ వచ్చేసి ఇలాగ నీట్గా సదిరేసుకుని ఇక్కడ చెస్ట్ పార్ట్ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఇలాగా నాకు వచ్చేసి 9 మీద 7 గీతల వరకు అయితే వచ్చింది. అంటే 10 ఇంచుల కన్నా కొంచెం తక్కువ అనమాట. సో మనం అంతే తీసుకోవాలి, 10 ఇంచుల కన్నా తక్కువ అంటే 9.7 అలా అనమాట. ఇప్పుడు చూడండి 9 మీద 7 గీతలు ఒక మార్కింగ్ వేసుకున్నాను. 9 మీద 7 గీతలకి ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ హైట్ అండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే వేసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎంత తీసుకున్నాం, 9 మీద 7 గీతలు కదా, కింద కూడా అంతే తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ మిస్ అయింది కదా, నేను మళ్ళీ చూపిస్తాను మీకు, కొంచెం కిందకి జరిపి చూపిస్తాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసుకోండి. తీసుకున్న తర్వాత నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్లో సగానికి ఫోల్డ్ చేసుకుని నెక్ డీప్ ఎంత ఉందో ఈజీగా కనిపెట్టేయచ్చు. వీపు పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. నెక్ విడత వచ్చేసి 2.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి. ఇక్కడ నెక్ కూడా ఎక్కువ దింపొద్దని చెప్పారండి, అందుకు నేను ఎక్కువ మార్కింగ్ వేయట్లేదు, తక్కువ వేస్తున్నాను. నెక్ విడత వచ్చేసి 2.5 కన్నా ఒక గీత తక్కువ అనమాట. మొత్తానికి 2.5 ఇంచులు అయితే తీసుకోవట్లేదు. 9 మీద 7 గీతలు అంటే మనకి దగ్గర దగ్గర 39 సైజ్ అలా వస్తుంది. కింద వచ్చేసి 3 ఇంచులు, పైన వచ్చేసి 2.5 ఇంచుల కన్నా కొంచెం తక్కువ, కింద వచ్చేసి 3 ఇంచులు. 2.5 ఇంచుల పక్కన ఒక పావు ఇంచుకి మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి చిన్న సైజ్ షోల్డర్ అయితే మార్కింగ్ వేసుకోవాలి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, చిన్న సైజు షోల్డరు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నేను చూపిస్తానండి మీకు మళ్ళీ, పైన మిస్ అయిపోయింది కదా. ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు వచ్చింది.
అదే 6 ఇంచులు కింద కూడా పెట్టుకోవాలండి. మన మార్కింగ్ అనేది స్ట్రైట్గా లైన్ రావడానికి అనమాట. పైన 6 ఇంచులు వచ్చింది, కింద కూడా 6 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి 6.25 తీసుకున్నానండి. 6 ఇంచులకి ఫస్ట్ మార్కింగ్ వేసుకుని చూసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇప్పుడు చూడు, మళ్ళీ చూపిస్తాను చూడండి. నెక్ విడత వచ్చేసి 2.5 కన్నా కొంచెం తక్కువ, ఎక్స్ట్రా ఖర్చు కోసం పావించు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజు చిన్న సైజ్ షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఫుల్ షోల్డర్ 6 ఇంచులు వచ్చింది, ఇలాగా 6 ఇంచులు. డౌన్ కూడా 6 ఇంచులకి మార్కింగ్ వేయండి. చంక డౌన్ వచ్చేసి 6 మీద ఒక 2 గీతలు అలా మార్కింగ్ అయితే వేశాను. ఇలా ఎల్ స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా అంతే. ఈ ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచులకి అయితే మార్కింగ్ వేయండి ఇక్కడ. ఇప్పుడు కరువు స్కేల్ తోటి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఇలా చక్కగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. నాకు వచ్చేసి దగ్గర దగ్గర మ్యాచ్ అయిపోయింది ఆర్మ్ లూజ్కి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు 33.5 ఇంచులు అలా 33.5 ఇంచులు వచ్చింది. 4 భాగాలు చేసుకోండి ఇలాగా. 4 భాగాలు చేసుకుని దాంట్లోకి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. సేమ్ నడుము లూజ్ కన్నా కొంచెం తక్కువ వచ్చింది అంటే 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 3.5 ఇంచులు అలా తీసుకోండి సరిపోతుంది అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా ఇలా కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా పెట్టేసుకోండి. ఇలాగా క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా పెట్టేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసుకోండి ఇలా క్రాస్గా. ఇప్పుడు యాజ్ టీజ్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ ఉంటుంది అనమాట. బ్యాక్ పార్ట్ ఆధారంగా బ్యాక్ పార్ట్ అయితే ఎలా ఉందో అలాగా వీళ్ళ సహాయంతో గట్టిగా ప్రెస్ చేయండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఎల్ షేప్ దగ్గర మార్కింగ్ వేసేసుకోండి. ఎల్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఇలా ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైటు 12.5 కన్నా ఒక 2 గీతలు ఎక్కువ వచ్చింది. 12.5 ఇంచుల కన్నా ఎక్కువ వచ్చిందనమాట. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కూడా చూసుకోండి. ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఓకేనా, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా చూసుకోండి. నాకు 6 మీద 7 గీతల దాకా వచ్చిందండి. 6 మీద 7 గీతలు, ఓకేనా. నేను పైన షోల్డర్ ఫస్ట్ గీత దగ్గర నుంచి 6 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసుకుని, కొంచెం ఎక్కువ తీసుకున్న ప్రాబ్లం లేదు. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. నెక్కి దగ్గర కొంచెం స్లోప్ ఇవ్వాలండి. క్రాస్గా మార్కింగ్ వేసుకుంటే ఏమవుతుందంటే మనకి నెక్ రౌండ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ చెప్పాను కదా, 12 మీద 7 గీతల దాకా వచ్చింది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇంకోండి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు చూస్తే 12.5 కన్నా కొంచెం ఎక్కువే వచ్చింది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 12.5 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఇలా లైన్ వేసేయండి. ఇలా మొత్తం కూడా స్ట్రైట్గా లైన్ వేసేయాలి. వేసుకున్న తర్వాత ఈ సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులకైతే మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. ఇలా డాట్ హైట్ ఒక మార్కింగ్ అయితే వేయండి. నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి రెండో ఉక్స్కి ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇలా కొంచెం క్రాస్గా వస్తుంది ఇక్కడ, ఎందుకంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ అనేది హైట్ తక్కువ ఉందన్నమాట. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా నీట్గా ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ మంచి షేప్ వచ్చేటట్టు కటింగ్ చేసుకోండి. నెక్ దగ్గర కూడా అంతే.
ఇది అయిపోయిన తర్వాత చిన్న టక్ ఇవ్వండి. టక్ ఎక్కడికక్కడ టక్స్ ఇచ్చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది అనమాట. ఈ మార్కింగ్ కూడా అడుగు భాగంలో చేసేసుకోండి ఇలా నేను చూపించినట్టు. సో ఇది కూడా అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి ఇలాగా. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా నేను చూపించినట్టు ఒక పావించు టేపుని పైకి వదిలేయండి. ఒక పావించు టేపుని పైకి వదిలేసి చూసుకుంటే నాకు 2.5 ఇంచులు అయితే వచ్చింది. 2.5 ఇంచులకైతే మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఈ కూర ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేస్తున్నాను ఇలాగా. ఇది పొడుగు వచ్చేసి ఈ క్లాత్లోనే మన షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలండి. పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది పొడుగు వచ్చేసి. ఓకేనా? 10.5 సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇలా ముందు కొంచెం నీట్గా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది ఇలాగా. ఇప్పుడు పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు, సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు, ఈ సైడ్ జాయింట్ వైపుకి అయితే 2.5 ఇంచులు. ఉక్సు పట్టి కాజా పట్టి వైపు కూడా చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా కొంచెం నీట్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత నాకు పొడుగు సరిపోవట్లేదు అనమాట, వేరే క్లాత్ తీసుకున్నాను నేను. ఇలా స్ట్రేట్గా నీట్గా కట్ చేసుకుని జాయింట్ పడుతుంది అనమాట షేప్ బెల్ట్కి. సో జాయింట్ అనేది తర్వాత వేసుకుంటాను కుట్టేటప్పుడైనా సరే. పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు అన్నాం కదా, నేను పక్కన జాయింట్ వేసిన తర్వాత కట్ చేస్తాను మళ్ళీ అండి. ఇక్కడ వచ్చేసి 3.25 ఇంచులు వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేయాలన్నమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్ టేపుని వదిలేస్తే మనకి 3.25 అయితే వచ్చింది. మెయిన్ డాట్ దగ్గర 2.5 ఇంచులు, డాట్స్ ఇక్కడ మనకి సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంతే. కొద్దిగా జాయింట్ సైడ్ పడుతుంది ఒక 2 ఇంచులు, కుట్టేటప్పుడు వేసుకోవచ్చు.
సో నేను ఇదే మెథడ్లో ముందు బ్లౌజ్ కట్ చేశానండి, చాలా బాగా కుదిరిందని కాల్ చేసి చెప్పారనమాట. వెంటనే ఈ వీడియో ఆల్రెడీ నేను షూట్ చేసే పెట్టుకున్నాను, ఇంకా మీకు బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి వెంటనే వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో నేను చెప్పినట్టు ఎవరికైనా సరే ఒకే మెథడ్లో కట్ చేస్తే అందరికీ కుదరవండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క బాడీ ఉంటుంది అనమాట. కొంతమందికి ఆర్మ్స్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది, కొంతమందికి నెక్ కింద నుంచి చూస్తే చెస్ట్ మార్కింగ్ అనేది వస్తుంది, ఇంకొంతమందికి ఇదిగోండి ఉక్స్ పెట్టేసుకుని మార్కింగ్ వేసుకుంటే ఇంకో కొంతమందికి వస్తుంది అనమాట. అలా కస్టమర్ బాడీని బట్టి చెస్ట్ లూజ్ తీసుకున్నారంటే మీకు బ్లౌజులు బాగా కుదురుతాయి. ఎలాంటి కస్టమర్ అయినా సరే వస్తారనమాట. వీళ్ళ దగ్గర వీళ్ళ బ్లౌజులే సెట్ అవుతాయి, మాది సెట్ అవ్వదని మాట ఉండదు. అన్ని రకాల వాళ్ళు మీ దగ్గరికి రావాలంటే అన్ని రకాలుగా చెస్ట్ లూజ్ అనేది తెలుసుకోవాలి మీరు. వాళ్ళ బ్లౌజ్ బాడీని బట్టే మీకు చెస్ట్ లూజ్ అనేది తెలుస్తుంది అనమాట. అయిపోయిందండి. చూసారా, ఇలాగ నేను ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను, షార్ట్ వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.